అందరికీ నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy. ఈరోజు andhrapradesh రాష్ట్ర వ్యాప్తంగా resurvey ప్రక్రియ అయితే మనకు గత ఈ ఫిబ్రవరి నుంచి అయితే మొదలు కావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా మండల స్థాయిలో డిప్యూటీ తహసీల్దార్ల ఆధ్వర్యంలో జరుగుతుంది. దీనికి ఫిబ్రవరి నెలనే CCLA నుంచి అట్లాగే ఈ భూ రికార్డులకు సంబంధించిన ఉన్నతాధికారుల ద్వారా నాగార్జున యూనివర్సిటీలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఈ డీటీలకు ప్రత్యేక శిక్షణ అయితే ఇవ్వడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎప్పటి నుంచే బ్రిటిష్ కాలం నుంచి ఉన్న ఈ భూ రికార్డులకు సంబంధించి ఈరోజు కోర్టుల వారీగా కొన్ని లక్షల కేసులు పెండింగ్లో ఉన్నాయి. దీనివల్ల రైతులు పండించుకోవడానికి అట్లాగే రైతుల మధ్యలో కక్షలు పెరిగి అది ఏ స్థాయికి వెళ్తున్నాయో మనందరికీ తెలుసు. దీన్ని ఆసరాగా చేసుకొని కొంతమంది రాజకీయ నాయకులు వారి స్వార్థ రాజకీయ ప్రయోజనాలకు కూడా ఈ భూ సమస్యలను వాడుకుంటున్నారు. కొంతమంది రైతులైతే తమ ప్రాణాలను సైతం తీసుకుంటూ ఇలా రకరకాలుగా వేదన గురవుతున్నారు. ఇట్లాంటి పరిస్థితిలో గత ప్రభుత్వంలో ఈ resurvey కొన్ని ప్రత్యేక చట్టం తేవడం, కొంత ఆ వైసీపీ వారికి లబ్ధి చేకూరాలనే కొన్ని కుట్రలైతే పడినట్టు మనకు సాధారణంగా అర్థమవుతుంది. ఇప్పుడు దాన్ని అధిగమించాలి, ఎక్కడా కూడా ప్రజల నుంచి వ్యతిరేకత రాకుండా. దాదాపు ఈ గతంలో జరిగిన రెవెన్యూ సదస్సుల్లో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2,80,000 ఫిర్యాదులైతే రెవెన్యూ సదస్సుల నుంచి రావడం జరిగింది. ఆ రెవెన్యూ సదస్సులో వచ్చిన ఫిర్యాదులకు అనుగుణంగా ఏదైనా అవసరమైతే రైతులకు నోటీసులు ఇవ్వడం కానీ, చట్టపరంగా మిగతా ఉన్న వెసులుబాటు చూసుకొని ఈ resurvey పూర్తి చేయాలి, భూ సమస్యలకు ఒక శాశ్వత పరిష్కారం చూపాలనే కృతనిశ్చయంతో ఈరోజు కూటమి ప్రభుత్వం resurvey అనే దాన్ని చేపట్టడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పుడే పర్ఫెక్ట్ ప్రణాళికలు కూడా ముందుకెళ్తుంది. అవసరమైతే భూ సమస్యలను శాశ్వతంగా పరిష్కరించడానికి చట్టంలో కూడా మార్పులు చేర్పులు తేవడానికి కూడా కూటమి ప్రభుత్వం వెనకాడదు అని మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఏది ఏమైనా భూ సమస్యలకు కూటమి ప్రభుత్వం శాశ్వత పరిష్కారం చూపిస్తే ఈరోజు రాష్ట్రంలో లక్షల కొలది ఉన్న ఈ సివిల్ తగాదాలు ఒక కొలికి వస్తాయి. ప్రజలు ఆనందంగా వారి పంటలు పండించుకుంటారు. అట్లాగే ఈ ఫ్యాక్షనిజం ఇవన్నీ కూడా భూ సమస్యలు తగ్గితే అవన్నీ కూడా తగ్గిపోతాయి అని ఒక మంచి విశ్వాసం అయితే మాకుంది. కాబట్టి resurvey ఈ క్రమంలో రైతులందరూ ప్రభుత్వానికి సహకరించాలని కోరుతున్నాము. ధన్యవాదాలు.